హాయ్ అండి, నేను మీ వాసక్క London నుంచి. సో ఇది మా హౌస్కి ఎదురుగుండా ఉన్న రోడ్ అనమాట. కొంచెం మంచిగా అనిపిస్తుంది, అందుకే అందులోనే కొంచెం ఎండ వచ్చింది అండ్ టెంపరేచర్ కొంచెం నార్మల్ అయిందనమాట. సో మైనస్లోంచి ప్లస్లోకి వచ్చింది. సో కాబట్టి సరదాగా బయటకు వచ్చి వీడియో రికార్డ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు చాలా మంచి వీడియో అనమాట, నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ తప్పకుండా ఇది యాక్చువల్లీ లాస్ట్ టైం మేము London వచ్చినప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అనమాట, అది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ విషయం ఏంటంటే మేము London కి వచ్చాము అండ్ మాది ఒక Special Visa మీద మేము వచ్చామని చెప్పడం జరిగిందనమాట. సో ఆ Special Visa ఏంటి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు, ఇన్స్టాలో నాకు పర్సనల్ మెసేజ్లో కమెంట్స్లో అడిగారు అనమాట. మేము కూడా ప్లాన్ చేసుకుంటున్నాము, యూకే రావాలనుకుంటున్నాము, సో మీరు ఎలా వెళ్ళారు, ఏంటి ప్రొసీజర్ ఏంటి అని అడుగుతున్నారు అనమాట. సో దానికి సంబంధించి అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ త్రీ థింగ్స్ ఉంటాయి ఇక్కడ మనం ఇక్కడికి రావడానికి గల కారణాలు ఫస్ట్ థింగ్. సో ఆ కారణాలు ముందు మనం ఐడెంటిఫై చేసుకుని అవి ప్రాపర్గా ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, వెళ్ళొచ్చు మనం. అంటే not only UK అండి, ఏ దేశం వెళ్ళాలన్నా మనకు ఒక బలమైన రీజన్ అనేది ఉండాలి కదా. సో అది ఫస్ట్ థింగ్. అయితే మేము ఇక్కడికి రావడానికి అలాంటి ఒక కొన్ని రీజన్స్ ఉన్నాయి, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ రెండోది వచ్చేసి మేము వచ్చిన ప్రొసీజర్ ఏంటి, మేము ఎలా వచ్చాము ఏంటి అనేసి. సో జనరల్గా ఇక్కడికి రావాలంటే టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి స్టూడెంట్గా రావచ్చు, ఏ దేశమైనా సరే ఇదే ప్రొసీజర్ నాకు తెలిసి. రెండోది ఏంటి అంటే స్పాన్సర్షిప్ వీసా అండి. సో జనరల్గా ఏంటంటే ఇంతకు ముందు ఆన్ సైట్లో ఎక్కువగా వచ్చి వేరే దేశాల్లో సెటిల్ అవుతూ ఉండేవాళ్ళు. సో కంపెనీయే స్పాన్సర్ అనేది కంపెనీయే పంపిస్తూ ఉంటుంది. అండ్ రెండో ఆప్షన్ ఏంటి అని అంటే ఈ స్పాన్సర్షిప్లో ఎవరికైనా ఇక్కడ ఉన్న వేరే దేశంలో ఉన్న కంపెనీస్కి స్కిల్ రిక్వైర్మెంట్ ఉండి అలాంటి రీసోర్స్ కావాలి అని బయట కంట్రీస్ నుంచి వీళ్ళే స్పాన్సర్ చేసి వాళ్ళని తెప్పించుకుంటూ ఉంటారు అనమాట. సో ఆ విధంగా ఈ రెండు రకాలుగా అంటే జాబ్ స్పాన్సర్షిప్ వీసా ద్వారా లేదా స్టడీస్ ద్వారా వచ్చి సెటిల్ అయ్యి ఇట్లా ఉండేది. కానీ ఇది మేము వచ్చింది కొంచెం స్పెషల్ కేటగిరీ అనమాట. సో ఇది ఏంటి అనేది ఇంకొక వీడియోలో నేను షేర్ చేస్తాను. అండ్ మూడో విషయము, ఇక్కడ ఎలా ఉంటున్నాము, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, జనరల్గా చూస్తూనే ఉన్నారు అన్ని దేశాల్లోనూ కొంచెం రెసిషన్ ఉంది, మీరు ఎలా సస్టైన్ అవుతున్నారు. ముఖ్యంగా యూకే చాలా ఎక్స్పెన్సివ్ అండి, ఆ అంటే కంపేర్ టు వేరే వాటితో కంపేర్ చేసుకుంటే వెరీ వెరీ ఎక్స్పెన్సివ్. మీరు ఎలా ఉన్నారు, ఎలా మేము ఎలా ఉన్నాము ఇక్కడ అండ్ లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నాము అన్న విషయాలను కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో that ఏంటంటే చాలా మందికి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది, ఎవరైతే ప్లాన్ చేసుకుంటారో అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళకి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ స్పెషల్ కేటగిరీలో వచ్చామని చెప్పాం కదా, సో ఇదేంటంటే అటు స్టడీస్ కాదు ఇటు జాబ్ కాదు, సో రెండు కాకుండా మేము ఇక్కడికి వచ్చాము అనమాట. సో ఎలాంటి పరిస్థితుల్లో వచ్చాము ఏంటి అనేది అన్నీ కూడా నేను మీకు అందరికీ హ్యాపీగా షేర్ చేస్తాను. సో that మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి మీకు హెల్ప్ అవుతుంది.
అండ్ ఇక్కడ గాలి పెరిగింది, బాగా గాలి వస్తుంది అండ్ వెహికల్స్ వెళ్తున్నాయి, బాగా నాయిసీగా ఉంది. సో కాబట్టి మిగిలిన విషయాలు ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. సో ఎవరైనా సరే ఉన్న ప్లేస్ నుంచి వేరే దేశానికి మారాలి అంటే చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉండాలండి. సో ఎందుకని ఎందుకు అంటున్నానంటే స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నప్పుడే మనం అక్కడ సస్టైన్ అవ్వగలుగుతాం. అలా కాకుండా ఏదో సరదాగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, మనం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాము, అక్కడ చాలా బాగుంటుందంట, ఏదో సినిమాటిక్గా ఉంటుందంట, సో ఇలాంటి రీజన్స్ తోటి మనం ఒక కంట్రీ మూవ్ అయ్యాం అనుకోండి, సో అక్కడ నిలబడడానికి కష్టం అయిపోతుంది అనమాట. అందుకని చెప్పాను, ఎవరైనా సరే ఉన్న ప్లేస్లో కంఫర్ట్ జోన్ నుంచి ఇంకో కొత్త ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు వాళ్ళకి డెఫినెట్గా ఒక స్ట్రాంగ్ మోటివ్ అనేది ఉండాలి. వీడియోలో చెప్పేదంతా కూడా ఎవరైనా కొత్తగా ప్లేస్ చేంజ్ అవ్వాలనుకున్న వాళ్ళు లేదా కొత్త దేశంలో వెళ్ళి స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి సో నా ఎక్స్పీరియన్స్ నేను అనుకున్న విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మాకు కూడా ఒక మోటివ్ ఉంది, సో దాని గురించి అని యూకే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అది పిల్లలకి ఎడ్యుకేషన్ గురించి, అంటే ఫర్దర్ ఎడ్యుకేషన్ గురించి. మేము ముందుగా ఇక్కడికి వచ్చి ఉన్నట్లయితే నెక్స్ట్ వాళ్ళు ఒక టూ త్రీ ఇయర్స్లో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సో వాళ్ళ మాస్టర్స్ అవి కంప్లీట్ చేసుకోవడానికి మేము ఇక్కడ ఉన్నట్లయితే వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మోర్ ఓవర్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనము అందరూ కూడా అనుకున్నప్పుడే టక్మన్ లేచేసి వేరే దేశం వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోలేరండి, అది కుదరదు కదా. సో అలా చెయ్యాలి అని అంటే ఒక వ్యక్తికి ప్రత్యేకమైన ఒక స్కిల్ అనేది ఉండాలి. సో అది చదువు ద్వారానే వస్తుంది. మీరు ఎంత బాగా చదివితే, చదువు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ అంతే. సో మీ స్కిల్ సెట్ మీకు మీ స్కిల్ సెట్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత బాగా మీరు అనుకున్న ప్లేస్లకి కానీ అనుకున్న దేశాలకు కానీ వెళ్ళగలుగుతారు, ఈజీగా సెట్ అవ్వగలుగుతారు. సో ఆ స్కిల్ సెట్ మీ దగ్గర ఉందా లేదా కూడా చూసుకోండి. మనకి అంబిషన్ ఒక్కటే ఉంటే సరిపోదు, స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. మీరు స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఒకవేళ నార్మల్గా ఉంది, మీరు జాబ్ చేస్తున్నారు, మీకు వెళ్ళాలని ఉంది అనుకున్నప్పుడు డెఫినెట్గా మీ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోండి. సో that మంచి ఆపర్చునిటీస్ వస్తే మూవ్ అవ్వగలుగుతారు. సో మేము ఇక్కడికి రావడానికి కూడా ఆ స్కిల్ సెట్ అనేది మాకు హెల్ప్ అయిందనమాట. అందుకనే నేను మీకు అడ్వైస్ చేస్తున్నాను. సో అలాగే ఇక్కడికి రావడానికి ఉన్న దారుల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం కదా. సో చాలా మంది స్టడీస్, చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు జాబ్ చేస్తున్నా కానీ దాన్ని డ్రాప్ చేసుకొని ఆ మనకి చదువు కోసమే అనేసి పీజీ మాస్టర్స్ చేయడం కోసం అని చెప్పి వేరే దేశానికి వచ్చి మాస్టర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఒక one year two years eligibility ఉంటుంది జాబ్ చేయడానికి. ఆ టైంలో జాబ్ చూసుకొని మంచి జాబ్లో సెట్ అయితే సో సో that వాళ్ళు ఆ స్పాన్సర్షిప్ అనేది తీసుకోగలిగి అక్కడ సెట్ అవ్వగలుగుతున్నారు కదా. సో ఇది ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంది. అండ్ రెండో ప్రాసెస్ ఏంటి అని అంటే, నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసిందండి ఈ స్పాన్సర్షిప్స్ అనేవి. సో జనరల్గా ఏంటి అని అంటే కంపెనీస్ వేరే దేశానికి వాళ్ళ యొక్క ఎంప్లాయీస్ని పంపిస్తుంటారు ఆన్ సైట్ బేసిస్ మీద, చాలా మంది అట్లనే వచ్చి ఉన్నారు. బట్ ఇంకొకటి ఏంటి అని అంటే స్పాన్సర్షిప్స్ ఇక్కడ ఉన్న కంపెనీలు, ఆ దేశంలో ఉన్న కంపెనీలు బయట దేశం నుంచి రిక్రూట్ చేసుకోవడం. సో సపోజ్ యూఎస్లోనో యూకేలోనో ఉన్న కంపెనీ బయట ఇండియాలో ఉన్న ఎంప్లాయీస్ని హైర్ చేసుకుంటుంది అనమాట. సో that ఏంటంటే ఈ కంపెనీ వాళ్ళకి ఒక స్పాన్సర్షిప్ అలాట్ చేస్తుంది. సో ఆ దాంతో వీళ్ళు ఈ కంట్రీకి వచ్చి జాబ్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక అవకాశం ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. సో ఇలాగా స్పాన్సర్షిప్ దొరకడం అంటే మామూలు విషయం కాదనమాట. ఎందుకంటే ఆ స్పాన్సర్షిప్కి ఎక్స్పెన్సెస్ అవుతాయి. సో కంపెనీ బేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎక్స్పెన్సెస్ అన్ని కంపెనీ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో కంపెనీ ఆ లోకల్గా ఉన్న వాళ్ళని చూసుకుంటుంది, కానీ బయటకి డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి తీసుకురావాలంటే వాడికి ఎంతో స్ట్రాంగ్ స్కిల్స్ ఉంటే తప్ప, వాడు అంత ఇంపార్టెంట్ పర్సన్ ఆ కంపెనీకి అనిపించినప్పుడే వాళ్ళు తెప్పించుకుంటారు కదా. సో ఇక్కడ కూడా అగైన్ స్కిల్ సెట్ అనేది మేజర్ రోల్ ఉంటుంది. సో మంచి స్కిల్ సెట్ ఉండి ఆ రిక్వైర్మెంట్ ఆ కంట్రీలో ఎక్కువ ఉంది, అక్కడ రిసోర్సెస్ దొరకట్లేదు అనుకున్నప్పుడు డెఫినెట్గా మీకు ఆప్షన్ వస్తుంది. సో that మీరు స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకుంటే బెటర్. అండ్ ఈ స్పాన్సర్షిప్లో ఎక్కువ అవకాశం ఉండదండి, లిమిటెడ్గా ఉంటుంది. అన్ని కంపెనీస్ బయట నుంచి దేశాల నుంచి తెప్పించేసుకోవడం అనేది చాలా తక్కువ. గ్లోబల్గా ఉన్న కండిషన్స్లో అలాగ బయట దేశాల నుంచి తెప్పించుకోవడం అనేది చాలా తగ్గిపోయింది. సో ఇంతకు ముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ బాగుంది, బట్ ఇప్పుడు తగ్గిపోయి లోకల్గా ఉన్న ఎంప్లాయీస్ని లోకల్గా ఉన్న వాళ్ళనే పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడం కోసం. సో అన్ని దేశాల్లోనే ఎంతో కొంత కరువు అనేది నడుస్తుందండి, మనం ఒప్పుకోవాలి అది. ఈ స్పాన్సర్షిప్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ కంపెనీ డైరెక్ట్గా వాళ్ళని హైర్ చేసుకునేది తగ్గిపోయింది, జెన్యున్గా తగ్గిపోయింది. కానీ చాలా మంది ఆ ఇక్కడ దేశంలో ఉన్న వాళ్ళు కంపెనీస్ పెట్టుకొని, లేదా పేపర్ కంపెనీస్ అన్నమాట. సో పేపర్ మీద ఉంటా కంపెనీస్ వాళ్ళని రిజిస్టర్ చేసుకొని వాళ్ళు స్పాన్సర్షిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. బయట దేశాల నుంచి కొంతమంది ఎవరైతే రావాలనుకుంటున్నారో, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, ఆ కంట్రీలో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి వీళ్ళు అవకాశం ఇస్తున్నారు. సో ఇక్కడ ఎవరిది తప్పు కాదు. సో వీళ్ళకి అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఆ అవకాశాన్ని ఆపర్చునిటీస్ తీసుకుని వాళ్ళు ఇక్కడికి వచ్చి, సో వీళ్ళకి వీళ్ళకి ఏమి కంపెనీ ఉండదండి. సో వీళ్ళకి ఆపరేషన్స్ ఏం జరగవు, యాక్టివిటీస్ ఏమి ఉండవు. బట్ వాళ్ళ ఒక రిజిస్టర్డ్ పేపర్ కంపెనీ అనమాట. పేపర్ కంపెనీ అంటే పేపర్ మీదే ఉంటుంది అది. <laughs> సో వాళ్ళు ఒక స్పాన్సర్షిప్ని అలాట్ చేస్తారు. సో that ఆ స్పాన్సర్షిప్ కావాల్సిన ఎక్స్పెన్సెస్ అన్ని కూడా పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే స్పాన్సర్షిప్ తీసుకుంటున్నారో వాళ్ళే పే చేయాలి, కంపెనీ పే చేయదు. సో వాళ్ళు ఆ విధంగా సో చేయించుకుంటారు అనమాట. చేయించుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు పర్సనల్ గా జాబ్ ని చూసుకోవాల్సి ఉంటుంది. స్పాన్సర్షిప్ అలాట్ చేసే కంపెనీలోకి వీళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి ఒక కంపెనీని వీళ్ళు ఎత్తుక్కోవాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇవి ఇవి చాలా జరుగుతున్నాయి. యాక్చువల్లీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చింది అనమాట. ఆపర్చునిటీ వస్తుంది, ఏదో రకంగా మనకు స్పాన్సర్షిప్ తీసుకుని ఇక్కడికి వచ్చి సెట్ అవడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సో పర్సనల్ గా ఇక్కడికి వచ్చి London కి వచ్చాక నేను చూసాను అనమాట. సో ఇవన్నీ నేను తర్వాత డిస్కస్ చేస్తాను. అండ్ ఇది ఈ కేటగిరీ ఒకటి ఉంటుంది, కంపెనీలు డైరెక్ట్ జెన్యూన్ కంపెనీస్ ఆఫర్ చేయడము, లేదా రెండోది ఏదైనా పేపర్ కంపెనీ ద్వారా స్పాన్సర్షిప్ని తీసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ స్కిల్స్ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకుని జాబ్ని తెచ్చుకోవడం. సో ఈ రెండు ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొకటి, మేము యూకేకి రావడానికి చాలా ఈజీగా మేము ఇక్కడికి రాగలిగామండి. ఏమాత్రం స్ట్రగుల్ లేదు, ఏమాత్రం మనీ పే చేయలేదు. సో ఈ పేపర్ కంపెనీలు స్పాన్సర్ చేస్తే డెఫినెట్గా మనీ చాలా ఖర్చు అవుతుందండి. మనమే మనీ పే చేయాల్సి ఉంటుంది. స్పాన్సర్షిప్ అయిన ఖర్చు అంతా మనమే చేయాల్సి ఉంటుంది. అలాగే స్పాన్సర్షిప్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఎంతో కొంత మనం ఎవ్రీ మంత్ పే చేయాల్సి ఉంటుంది. ట్యాక్సులు పే చేయాలి, చాలా ఉంటుంది అనమాట. ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అండ్ మేము వచ్చింది ఒకటి వీసా ఏంటి అని అంటే గ్లోబల్ టాలెంట్ వీసా అండి. చాలా మందికి తెలియదు నిజంగా. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా చాలా మంది హెచ్ఆర్లకి, హెచ్ఆర్లు ఎవరైతే ఉంటారో జాబ్స్ రిక్రూట్ చేసే, రీసోర్స్ రిక్రూట్ చేసే వాళ్ళు, వాళ్ళకి కూడా తెలియదు గ్లోబల్ టాలెంట్ వీసా అనేది ఒకటి ఉంది అన్న విషయం ఎవరికీ తెలియదు. అంటే చాలా మందికి తెలియదు. మేమే ఇక్కడికి వచ్చిన తర్వాత మేమే చాలా మందికి రిఫర్ చేసాం కూడా, మీరు ఇది ట్రై చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో గ్లోబల్ టాలెంట్ వీసా ద్వారా మేము London కి రావడం జరిగింది అనమాట. సో మీరు ఎలా వెళ్ళారక్క, మీరు యూకేకి ఎలా వెళ్ళారు అని చాలా మంది అడిగారు అనమాట, మెసేజ్ చేశారు. మీరు మేము కూడా రావాలనుకుంటున్నాము, మాకు చెప్పండి అని చెప్పేసి. డెఫినెట్గా అందరికీ హెల్ప్ అవుతుంది. ఎప్పుడో చేయాల్సిన వీడియో అనమాట, నాకు ఇప్పటికి కుదిరింది, సారీ. అండ్ మీరు ఈ గ్లోబల్ టాలెంట్ వీసా గురించి సెర్చ్ చేయండి, తెలుసుకోండి. సో డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా కొంచెం క్లియర్గా ఈ గ్లోబల్ టాలెంట్ వీసా గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే అన్ని ఇందులోనే మాట్లాడితే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. సో మేము మా ప్రాసెస్ ఎలా జరిగింది, మేము ఎలా చేసుకున్నాము, ఏంటి అసలు ఈ గ్లోబల్ టాలెంట్ వీసా అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో మీరు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్గా ఈ వీడియో లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో that నాకు కూడా ఎనర్జీ వస్తుంది కదా. ఒక విషయం చెప్తున్నాను, మంచి విషయం, అందరికి ఉపయోగపడే విషయం చెప్తున్నాను అంటే డెఫినెట్గా మీరు నన్ను సపోర్ట్ చేయాలి. Okay, so that's all for today అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. టేక్ కేర్ అండి, బాయ్ బాయ్.